కట్టించుకున్న తర్వాత బై నెంబర్ ఇవ్వండి అని రిక్వెస్ట్ పెట్టి లెటర్ పెడితే ఇప్పటికి పది రోజుల నుంచి నన్ను ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తాను? నేను ఎంఆర్ఓ చుట్టూ కూడా ఇంకో పది రోజులు ఎట్లా తిరగాలను? మీరు అసలు మున్సిపాలిటీ తప్పు ఎట్లా జరిగింది? ఒకే ఇంటి నెంబర్ ఇద్దరికి ఎట్లా ఇచ్చారు?
మేడం అరపక్క
ఎందుకు జరిగింది తప్పు? నేను అది అడుగుతున్నా. కానీ అండి, మీరు ఏం చేయదలుచుకుంటే చెయ్యండి. నాకు ఆ లోన్ వద్దు, నాకు అసలు ఇల్లు కట్టుకోను, నాకు ఇందిరమ్మ ఇల్లు కూడా వద్దు, ఎంతవరకైనా నేను పోతా. కానీ అండి, నన్ను ఎంత ఇబ్బంది పెడదలుచుకున్నారో పెట్టండి. మీరు మాలాంటి సాదా సీదా మనుషులతోటే కదా మీరు చేసేది, చేయండి. మరి మీరు ఎందుకు ఇయ్యరో కమిషనర్ గారు ఏం చెప్తారో అది కూడా విన్న తర్వాత నేనేం చేయాలో నేను చేస్తా. కానీ అండి, నేను ఎందుకు ఊరుకుంటా? డిప్యూటీ కమిషనర్ గారు చెప్పినా కానీ మీరు పట్టించుకోవట్లేదంటే చూడండి అసలు. ప్రకాష్ నగర్ అండి, ప్రకాష్ నగర్ ఎఫ్ఐ గోడం పక్కన మా ఇల్లు. నా పేరు కరుణ. ఒకే ఇంటి నెంబరు నాలుగు డాష్ ఎనిమిది డాష్ నూట పదకొండు బై పదిహేను. మాకు అసలు మామూలుగా అట్లా అట్లా ఇచ్చిన నెంబరు. తర్వాత మేము ఇంటి పన్నుకు అప్లై చేసుకుంటే మాకు వచ్చిన నెంబరు నాలుగు డాష్ ఎనిమిది డాష్ నూట పదకొండు బై తొమ్మిది. మాకు గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్ మున్సిపాలిటీ నుంచి. రెండు సార్లు పన్ను కట్టినాం, మా కాడ రిసిప్ట్ ఉంది, రెండు సార్లు కట్టినాం. తర్వాత మాకు అవసర నిమిత్తం ఇందిరమ్మ ఇల్లు వస్తే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవు, నాకు చాలా కష్టాలలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నానని నేను ఆ లోన్ పెట్టుకుంటే అప్పుడు తేలింది నాకు ఈ విషయం అంతా. ఇద్దరికి ఒకే ఇంటి నెంబరు నాలుగు డాష్ ఎనిమిది డాష్ నూట పదకొండు బై తొమ్మిది అనే నెంబరు ఇద్దరు వ్యక్తులకి అదే ఇచ్చిరని, రెండేళ్ళకి అదే ఇచ్చిరని నాకు అప్పుడు తేలింది. తేలితే ఇది ప్రాబ్లం అవుతుంది, నేను ఒకే ఇంటి నెంబర్ మీద ఇద్దరం కట్టాలంటే కట్టము, అది కరెక్ట్ కాదు, బై నెంబర్ ఏదైనా ఇవ్వండి అని నేను అప్లికేషన్ ఇరవై రెండో తారీఖు పెట్టుకుని నెల ఇరవై రెండో తారీఖు నుంచి తిరుగుతున్నాం. ఇది కావాలా, అది కావాలా, అది కావాలా, రోజు రెండు వందలు అండి. ప్రకాష్ నగర్ ఇక్కడ ఉందా? ఆఫ్టర్ ఆల్ ఆశా వర్కర్ని నేను, నాకు ఏమొస్తుంది? మేము ఎంత కష్టపడి తిరుగుతున్నాం. మా గురించి కమిషనర్ గారు కాడిపోయాను, కమిషనర్ గారు డీసీ గారు చెప్పినప్పుడైతే వినాలా?
రెండు సార్లు సర్వేకి వచ్చారు, మేడం గారే తోలింది.
వినట్లేదు.
రెండు సార్లు వాళ్ళు ఓకే అన్నారు.
మళ్ళీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగినట్టు ఇక్కడ తిరిగింది కాక
మేడం చెప్తే రెండు నిమిషాలలో అయిపోద్ది.
రెండు రెండు సార్లు ఎంక్వైరీకి వచ్చింది. మేమేదో దొంగలమైనట్టు. అసలు గవర్నమెంటే మీరు మీరు చెప్పండి, అసలు అసలు గవర్నమెంటే ఇచ్చేటప్పుడే ఇంటి నెంబరు చూసుకొని ఒకరికి ఇచ్చిన నెంబర్ ఇంకొకరికి ఇవ్వకూడదు అనేది చిన్న ఆలోచన చేసి ఇచ్చినట్టుంటే ఇంత ఇబ్బంది నేను పడను కదా.
సొంత భూమిలో మేము
అది ఎవరి పొరపాటు? నా పొరపాటు, వాళ్ళ పొరపాట? ఇచ్చిన వాళ్ళదే కదా. మరి అది ఎవరి పొరపాటు?
పన్ను కడతనే ఉన్నాం మేము.
మరి ఇంటి పన్ను కడతాను, అప్పుడైనా కనీసం చెప్పాలా పన్ను కట్టించుకునేటప్పుడు, అమ్మా నీది ఇంటి నెంబరు ఇద్దరికి వచ్చిందమ్మా అని అప్పుడైనా పన్ను కట్టించుకుంటున్నప్పుడు చెప్పాలా?
లోను పెట్టుకుంటే తేలింది, ప్లాట్కి తెస్తే దాంట్లో తేలింది, దాంట్లో తేలింది.
అది కూడా చెప్పరు ఆఫీసర్లు. డబ్బులు కట్టించుకుంటారు, పోతారు. తయారు ఉన్నారు ప్రజలు ఇబ్బంది పెట్టడానికి.